గాంధీ జయంతిని జరుపుకోబోతున్నాం. గాంధీ గారు గ్రామ స్వరాజ్యాన్ని మొట్టమొదటిగా ప్రవచించినటువంటి మహనీయుడు ఆయన. గ్రామాలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రాలు బాగుంటేనే దేశం బాగుంటుందని చెప్పి గ్రామ స్వరాజ్యం పేరిట వారు అనేక రకాల కార్యక్రమాలు చేసి దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి మహనీయుడు గాంధీ గారు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం గ్రామాలు బాగుండాలని చెప్పి అనేక రకాల కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. గ్రామ పంచాయతీ భవనాలు పక్కగా ఉండాలి, గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బందికి మంచి జీతాలు రావాలి, సర్పంచ్లకు కూడా గౌరవ వేతనం రావాలి, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు, చెత్త తీసుకుపోయడానికి ట్రాక్టర్లు, చెత్తను కూడా తడి చెత్త పొడి చెత్త విడదీయడానికి షెడ్లు, పచ్చటి మొక్కలు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆనాడు గాంధీ గారు ఏం చెప్పిండో కానీ అంతకంటే ఎక్కువ ఇవన్నీ రూపకల్పన చేసిండ్రు. రూపకల్పన చేసి సర్పంచులని, ఉప సర్పంచ్, గ్రామ పాలక మండలిని ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఎక్కువ పని చేయించింది. ఇక గ్రామ సిబ్బంది వారితో పాటుగా పాలక మండలి కూడా మొత్తం ఇదే ఇన్వాల్వ్మెంట్ ఉండే.